ఇంతకీ ఈ అన్వేషణ ఏమన్నాడు? ఆ మాటల్ని మళ్ళీ యథాతథంగా నెమరు వేసుకోవడం లేదా ఆ వీడియో నుంచి ఓ ముక్క తీసి దీనిలో పెట్టి మీకు చూపించుడు ఇవన్నీ కూడా నేను చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆయనకు బీభత్సమైన సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరు అందరూ కూడా ఈ వీడియో చూసే వాళ్ళలో చాలామంది ఆయన ఫాలోవర్స్ కూడా అయ్యే ఉంటారు, ఖచ్చితంగా ఆ వీడియోలు చూసే ఉంటారు. వాడు మాట్లాడిన మాటలు విని కూడా ఇంకా మనం అన్సబ్స్క్రైబ్ చేయకుండా దాన్ని చూసేటటువంటి ఓపిక ఉన్నటువంటి హైందవ సోదరులు మన దేశంలో ఉన్నారు. ఈ వీడియో చూసే వాళ్ళు కూడా నాకు తెలిసి చాలామంది ఉంటారు. మనకు ఓపిక చాలా ఎక్కువ. చాలామంది చాలామంది జీబీ పెరిగిన జీబ్రాల మాదిరిగా naa anveshana అడ్డగాడిద కూడా చెప్తున్నా. అంటే నాకు చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది కానీ చెప్పాలని చెప్తున్నా, ఎందుకంటే కొంతమంది కన్నా తెలవాలి విషయం. మనం సీతమ్మ మీద నోరు పారేసుకున్నాడు, ద్రౌపది మాతని అవమానించండు. వాడి ఛానల్కు లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉంటే అందులో మెజారిటీ ఎవరుంటారబ్బా? కామెంట్ చేయరు, ఎవరుంటారు మెజారిటీ? వాళ్ళనే కించపరచండు. మనం తల్లిగా భావించే సీతమ్మను అవమానించేలా మాట్లాడుతూ పెద్ద స్త్రీ జనోద్ధారకుడిలా ఫోజులు కొడతా ఉంటాడు